Hi friends, welcome to my channel. ఈరోజు మన రెసిపీ కాకరకాయ మసాలా కర్రీ. అందుకు నేను పల్లీలు వేయించి పెట్టాను, ధనియాలు, మెంతులు, జీలకర్ర, వీటిని పౌడర్ చేసి పెట్టాలి. అలాగే ఉల్లిగడ్డలు తీసుకొని మిక్సీ పట్టి అందులో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు, కారం, ఉప్పు, మనం చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా ఇందులో వేయాలి. ఒకే దగ్గర కలిపి ఒక రౌండ్ మిక్స్ పెట్టండి. ఇప్పుడు ఒక బాండి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి అందులో జీలకర్ర ఆవాలు, ఇంగువ, పసుపు, రెండు పచ్చిమిరపకాయలు, కళ్యమాకు, కాకరకాయలు వేసి కొద్దిగా వేయించాలి. కాకరకాయలు ఉడికే వరకు వేయించాలి. కాకరకాయలు కొద్దిగా ఉడికాక అందులో ఈ పేస్టుని, మనం చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసి బాగా కలపండి. పచ్చి వాసన పోయే వరకు వేయించాలి. అందులో ఒక టీ స్పూన్ బెల్లం వేయాలి. ఇప్పుడు చింతపండు రసం పోసి బాగా మరగనివ్వండి. ఈ రసం మరిగిన తర్వాత చూసుకోండి కాకరకాయ బాగా ఉడికిందా లేదా అని. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఉడికిపోతుంది. కాకరకాయ మసాలా కర్రీ రెడీ. ఇది రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.